సంవత్సరంలో రెండవ మరియు చివరి సూర్యగ్రహణం October 14న సంభవిస్తుంది. ఏది వార్షికంగా ఉండబోతుంది? భారత కాలమానం ప్రకారం ఈ గ్రహణం రాత్రి 8:34 నుండి అర్ధరాత్రి 2:25 వరకు ఉంటుంది. ఇది రాశి చక్ర గుర్తులపై పెద్దగా ప్రభావం చూపదు. అయినప్పటికీ ఐదు రాశుల వారికి ఇది అశుభకరమైనదిగా పరిగణించబడుతోంది. ముందుగా మేషరాశి. సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం October 14న వస్తోంది. వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం అశుభకరమైనదిగా పరిగణించబడుతోంది. మేషరాశి వారు గ్రహణ కాలంలో తను సన్నిహితుల వల్ల మోసానికి గురవుతారు. అందుకే ఈ సమయంలో అప్రమత్తంగా ఉండడం ముఖ్యం. రెండవది వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సంవత్సరం చివరి సూర్యగ్రహణం ప్రతిష్ట నష్టాన్ని, ధన నష్టాన్ని కలిగిస్తుంది. వైదిక జ్యోతిష్యం ప్రకారం వృషభ రాశి వారు ఈ కాలంలో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం మీకు అశుభం. మూడవది సింహరాశి. జాతకం వేద జ్యోతిష్య శాస్త్రం ప్రకారం సంవత్సరంలో రెండవ సూర్యగ్రహణం సింహరాశి వారికి అనవసరమైన ఖర్చులను పెంచుతుందని భావిస్తారు. కాబట్టి డబ్బు పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఉండండి. ఎవరితోనైనా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇబ్బందులు పెరుగుతాయి. నాలుగవది కన్యా రాశి. రాశి చక్రం చివరి సూర్యగ్రహణం October 14న వస్తోంది. వీరి ప్రభావం అన్ని రాశుల వారిపై కనిపిస్తుంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ సంవత్సరం చివరి సూర్యగ్రహణం కన్యా రాశి వారికి అశుభం. కన్యా రాశి వారికి వారి స్నేహితులతో వివాదాలు ఉండవచ్చు. అందుకే వీలైనంత వరకు వివాదాలకు దూరంగా ఉండేందుకు ప్రయత్నించండి. ఐదవది తులారాశి. జాతకం వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం సంవత్సరంలో చివరి సూర్యగ్రహణం తులారాశి వారికి ఒత్తిడిని ఇస్తోంది. గ్రహకాలంలో మీరు మానసిక ఒత్తిడిని అనుభవిస్తారు. ఈ సమస్యను నివారించడానికి మీ దృష్టిని భగవంతుని భక్తిలో ఉంచండి. అది ప్రయోజనకరంగా ఉంటుంది. వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.